హెబ్రీ పత్రిక 13 మొదటి వచనంలో సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి అంటాడు. అంటే సహోదరుని ప్రేమించే విషయంలో ఆ ప్రేమ నిలవరంగా, నిలకడగా ఉండాలి. ఓ రోజు బ్రదర్ బాగున్నారా అనేది, రేపు మూతి పక్కకు తిప్పుకునేది, ఇట్లా దరిద్రమైనటువంటి పనులు చేయకూడదు. పౌలు గారు అంటారు, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి అంటాడు. చూడండి, సహోదర ప్రేమ నిలువరంగా ఉండని, ఆ సహోదరులకు ఆతిథ్యం చేసేది మర్చిపోవద్దండి అంటాడు. సహోదరుల మీద ప్రేమ నిలువరముగా ఉండనీయుడి. అందరినీ ప్రేమించాల, అందరినీ ప్రభుని నమ్ముకున్న బిడ్డలు అందరి మీద సమానంగా మనకు ప్రేమ ఉండాల. వాడిని ఎందులే వీడిని ఎందులే అనే అది ఉండకూడదు, మళ్ళీ అది అక్రమం అయిపోతుంది. ఆ రీతిగా ప్రేమించి వాళ్లకు ఆతిథ్యం కూడా చేయాలి అంటాడు. ఆతిథ్యం అంటే దాని అర్థమేమి? ఇంట్లోకి పిలిచి వాళ్ళకు మంచి భోజనాలు, పరమాణాలు, పని చెప్తాడు చేయి అడ్డపెట్టి అని మటన్లు, కైమాలు, చికెన్లు, చికెన్ కబాబ్లు, మళ్ళా అంత ఓవర్ పోవద్దండి. అంత పప్పు అన్నము, ఇంకా ఎక్కువ డబ్బులుంటే అంత పాయసం, ఇంకా ఎక్కువ ఉంటే ఒక అంటిపండు చాలు. వానికి చికెన్లు పెట్టి వాళ్ళ ఇంటికి పోయి నాకు చికెన్ తిని జ్వరం వచ్చా, వాళ్ళ ఇంటికి పోయి చికెన్ తిని నాకు గుండె జబ్బు వచ్చా అనే పేరు ఉండకూడదు. ఆతిథ్యం చేసేది మర్చిపోకూడదు. ఆతిథ్యం చేసినటువంటి వారు బైబిల్లో కొంతమంది ఉన్నారు. షూనేమిరాలు, సారేపతు గ్రామంలో ఒక విధవరాలు, వీళ్ళంతా కూడా వాళ్ళ పేర్లు ప్రపంచమంతా చెప్పుకుంటా ఉన్నారు. ఈ రోజుకి బైబిల్ ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు వాళ్ళ పేర్లు చెప్తా ఉన్నారు. ఆతిథ్యం అనేది చాలా ముఖ్యం. అందుకే నేను ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్న దేవుని బిడ్డలు అంత తినిపోని అని నాకు ఆశ. ఆ బైబిల్ ఏమంటుంది? ఆతిథ్యము చేయ మరిచిపోకుడి. ఆ రీతిగా కొంతమంది తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు అంటారు. దాంట్లో దేవదూతలు ఎవరో ఉంటారు, మనకు తెలియదు. దేవదూతలు అంటే మీరు రెండు రెక్కలు ఉంటాయి, ఇట్లా ఎగురుకుంటా వస్తారు, మా చర్చిలో ఎవరు లేరే రెక్కలు ఉండేవాళ్ళు అనుకోవద్దండి. బైబిల్ ఏమంటే అదో తెలుసా? దేవదూతలు ఎవరో తెలుసా? లూకా సువార్త 15:7, 15:10లో నేను చెప్తాలే, మీకు తెలుసు ఆ వాక్యాలు తెలుసు. మీరు పేపర్లు తిప్పొద్దులే, నేను చెప్తా, మీకు ఆ వాక్యాలు తెలుసు. భూమి మీద ఒకడు పాప క్షమాపణ పొందితే వాని విషయమై పరలోకంలో దేవదూతలు సంతోషిస్తారు అంటారు. అంటే భూమి మీద ఎవడైతే పాపాన్ని విడిచిపెడతాడో వాడిని చూసి పరలోకంలో ఉండే దేవదూతలు సంతోషిస్తారంటారు. పరలోకమే సంతోషిస్తుంది, పరలోకంలో ఉన్న దూతలు సంతోషిస్తారంటారు. ఎందుకు? ఒక వ్యక్తి పాపం విడిచిపెట్టాడు అంటే వాడు ఏమిగా మారిపోతాడంటే దేవదూతలాగా మారిపోతాడు. పాపం విడిచిపెట్టిన వాడు ఏమిగా మారిపోతాడు? Praise the Lord, hallelujah. ఇప్పుడు మేలుకున్నారు కొంతమంది. అందరూ నిద్ర దూతలు అయిపోయింది. అందరూను ఏం దూతలాగా మారిపోతాము? దేవదూతలాగా. పాపం పూర్తిగా విడిచిపెట్టేస్తే వాళ్ళను పరలోకం ఏమిగా చూస్తూ ఉంటుంది? దేవదూతలాగా. అందుకు చెప్తాడా ప్రభుల వారు, వాక్యం చెప్తాది, కొందరు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారని. పరిపూర్ణంగా పాపం విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించేటటువంటి బిడ్డలకు మనము ఆతిథ్యం ఇస్తే దేవదూతలకే ఆతిథ్యం ఇచ్చినట్లు. హల్లెలూయా. దేవదూతలకే అబ్రహాము ఇచ్చినాడు ఆతిథ్యము. వాళ్ళు తినేసి చెయ్యి సరాయికి తుడుచుకొని వెళ్ళిపోయిరా. అంత దూరం పోయి మళ్ళా వచ్చినారు. నా స్నేహితుడైన అబ్రహాముకు నేను చేయనుద్దేశించిన కార్యం చెప్పకుండా పోతే బాగుండదని వెనక్కి వచ్చి, అబ్రహమా ఏం స్వామి మళ్ళా వచ్చినారు, ఇప్పుడే బోళ్ళు అంత పని చేస్తే, ఆవును వస్తే, ఎద్దును కోస్తే, దూడని కోస్తే, రొట్లు బీసితే, చెమటలు గారి సస్తే ముసలి కాలంలో మళ్ళా వచ్చినావు ఏం స్వామి, రాత్రికి కూడా అంటావా? ఏదా పిచ్చి మగం. లేదు లేదు, నేను అట్లా ఏడ స్టే చేసే రకం కాదు, నేను చెయ్యను ఉద్దేశించిన కార్యం ఒకటి నీకు చెప్పకుండా వెళ్ళిపోతా ఉంటే నువ్వు నా స్నేహితుడివి, ఏం చెప్పండి అన్నాడు. సొదొమ మీద అగ్ని కురిపిస్తానన్నాడు. మహానుభావ, ఇదే నువ్వు చెప్పేదే. వాడు మా తమ్ముడు ఆడపోయి కొమ్మ పెట్టుకున్నాడు, కొంపట నన్ను నిసిపెట్టి ఆడపోయి పెట్టుకున్నాడని అని. ప్రభు అంటే ఏం చేసేది, చాలా విపరీతంగా ఉంది అక్కడ పాపము, అగ్ని కురిపిస్తానని అన్నాడు. స్వామి వాడిని అట్లయినా ఒకరిని అట్లా బతికించంటే ఆ పట్టణం మీద అగ్ని కురిపించదు అంటే నీతి మంతులు ఉంటే కానీ నేను తప్పించేసేవాడిని, ఒకడు లేడు ఆడ అని అన్నాడు. స్వామి 50 మంది లేరు. మళ్ళీ ఏమన్నాడు? 40?
తగ్గించుకుంటా తగ్గించుకుంటా ఒక్కడు కూడా లేడన్నాడు. అయితే ఆతిథ్యము ఇచ్చిన కారణాన నీతిమంతులే లేనటువంటి ఆ ఊర్లో లోతు దగ్గరికి ఇద్దరు దేవతలను దూతల్ని పంపించి బయటికి లాక్కొచ్చుకున్నాడు. నీతిమంతులకు ఆతిథ్యము ఇస్తే, కవితమ్మ ఎప్పుడన్నా అన్నం పెట్టినావా నాకు? దయచేసి గమనించాలి. నవ్వుతూ ఉంటారు కొంతమంది, నీతిమంతులకు ఆతిథ్యం ఇచ్చింది అని. నాకే పెట్టలే మీరు. వినండి, దేవుని బిడ్డలు మీరు. సహోదరుల మీద మనకు ప్రేమ ఉండి మన సహోదరులను మనం ప్రేమించి, బ్రదర్ ఈరోజు మా ఇంటికి రండి, మా ఇంట్లో ప్రార్థన ఉందని ఆ ఇంట్లో ప్రార్థన చేసి వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టి పంపించండి. వాళ్ళలో ఎవరు దేవదూత ఉంటారో మనకు తెలీదు. ఆ దేవదూతలకు మనం చేసిన పరిచర్యను బట్టి మన వారిని దేవుడు అగ్ని అంధకాల్లో నుండి వాళ్ళని బయటికి తీసుకొస్తాడు. భర్త ఉంటే భర్తను లాగుతాడు, భార్య ఉంటే భార్యను లాగుతాడు, పిల్లలు ఉంటే పిల్లల్ని లాగేస్తాడు. దేవుడు ఆతిథ్యము చేయ మర్చిపోవద్దండి అని. మనం ఏమనుకుంటాం, 10 మంది వస్తారేమో, 2 కేజీలు ఒకే దినం అయిపోతారు స్వామి, ఏం వద్దులే మన ఇంట్లో ప్రార్థన వద్దులే సార్, మా ఈ వారం వద్దులే అయ్యగారు, మాకు కుదరదు కానీ ఇంకెప్పుడు మా 2025లో పెట్టుకుంటాం లేనండి, అప్పుడు నేను ఉండను కదా అంటే ప్రశాంత్ అన్న ఉండలే స్వామి అంటే నేను పోయినా పర్వాలేదు దానికి. ఓరే దేవుడా, ఇట్లా ఉంటారు. అట్లా కాదు. ఆతిథ్యం అనేది చాలా ముఖ్యం. ఆతిథ్యం అనేది చాలా ముఖ్యం. కొంతమంది మీరు ఇప్పుడే ప్రేరేపించబడతా ఉన్నారు, నేను పిలవాలా నేను పిలవాలా అని. దయచేసి పిలవండి, మన బ్రదర్స్ అందరినీ పిలవండి, వాళ్ళ దగ్గర వాళ్ళతో ప్రార్థన చేయించుకోండి. పట్టాడు అన్నం పెట్టండి. మీరేం మేము అట్లా ఏం పెట్టక్కర్లే, శుభ్రంగా అంత పప్పు అన్నం పెట్టండి చాలు, అంత రసం వేయండి, అంత పెరుగు పెట్టండి, అవకాశం ఉంటే పరమాన్నం ఒక గ్లాస్ వేయండి, లేకపోతే అరటిపండ్లు ఒక డజన్ ఇచ్చి పంపించండి. మీ స్తోమతకు తగినట్టుగా పెట్టండి. అంతేగాని బుర్రగీరుకొని వాళ్ళు వచ్చి తినిపోయి ఈ వారమంతా మాకు డబ్బులు లేవనే మాట మాట్లాడద్దు అండి. ప్రేమతో హల్లెలూయా, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ. ఆ రీతిగా వారు కొందరు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి అని బైబిల్ సెలవిస్తుంది. మనం దేవదూతలు ఎప్పుడు వస్తారో అని కాదు, మనలోనే కొంతమంది ఉంటారు దేవదూతలు. పూర్తిగా పాపం విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించే బిడ్డలు కొంతమంది ఉంటారు, మనకు తెలియదు. వాళ్ళకి చేస్తే ఎవరికి చేసినట్టు?
దేవదూతకి చేస్తే దేవుడు వచ్చి అబ్రాహాం దగ్గర తిని ఖాళీగా వెళ్ళిపోయినాడా? వెళ్ళిపోయినాడా? మనమైతే ఖాళీగా ప్రైజ్ లార్డ్ బ్రదర్ అని చెప్పి ఆ తేమ చేయి వాని సొక్కాకే భుజం తట్టి తుడిచేసి వచ్చేస్తాం. దేవుడు అట్లా చేయడు. దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు చేస్తాడు. హల్లెలూయా. మీరు నేర్చుకోవాలి, ఇవంతా క్రమం. బైబిల్ సెలవిస్తుంది, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి అని బైబిల్ సెలవిస్తుంది. ప్రతి వాక్యాన్ని జాగ్రత్తగా చదివి దాన్ని మనం పాటించే వాళ్ళుగా ఉండాలి.